హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మన మిర్చి తోటలో పదహారవ స్ప్రే చేద్దామని నేను మందులు తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు చూడబోయే ముందు మన తోట ఏ విధంగా ఉన్నది, అలాగే పోయినసారి మనం కొట్టిన మందులు ఏ విధంగా పనిచేసాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇంకోదండి, తోట అయితే మంచి ఇగురైతే బాగానే ఉంది. పూతలో బ్లాక్ త్రిప్స్ ఉన్నా కూడా పెద్దగా అయితే అటాకింగ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే మనం పోయినసారి కొట్టిన మందులు వచ్చేసి దాదాపుగా ఇప్పటికి వారం రోజులు అవుతుంది. ఆ మందులు వచ్చేసి మ్యాక్ కంపెనీ వాళ్ళది యాష్కా, అలాగే జీవాగ్ర వాళ్ళది హైలైట్. అవి రెండు స్ప్రే చేశాక నాకైతే రిజల్ట్ బాగానే అనిపించిందండి. ఇదివరకు పూతలలో బాగానే ఉన్నాయి కానీ ఇప్పుడు పెద్దగా అయితే లేవు. యాడో ఒకటి కానరావడం జరిగింది. అయినా కూడా ఇవి మన తోటనైతే పెద్దగా డ్యామేజ్ అయితే చేయట్లేదండి. ఆకు నీట్గానే ఉంది. ఆ రెండు అయితే మందులు తక్కువ రేట్లో మంచి వాడుకోదగ్గ మందులండి. మనకి ఎకరానికి వచ్చేసరికి వెయ్యి రూపాయల ఖర్చే, తక్కువ రేట్లో మంచి రిజల్ట్ అయితే మనకి ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి మన మిర్చి తోటలో కొమ్మకుళ్ళు మళ్ళీ అటాక్ అవుతుందండి. ఎందుకంటే వాతావరణం చేంజ్ కావటం వల్ల మునుపు ఒకసారి ఇప్పుడు దాదాపు పది రో పదిహేను రోజులు అవుతుంది కొమ్మకుళ్ళు కొట్టక. మళ్ళీ ఇప్పుడు కొత్తవి అయితే స్టార్ట్ కావటం జరిగింది కొమ్మకుళ్ళుడికి. అలాగే ప్రస్తుతానికి మనకి నల్లి అటాక్ కాకపోయినా మళ్ళీ ఒకసారి నల్లికని మనం తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు అనేవి చూద్దాం. పర్లేదండి, కాపు అయితే ప్రస్తుతానికి కొమ్మకుళ్ళుడు అయితే బాగుందండి. అసలు ఈ కొమ్మకుళ్ళుడు ఏంది ఈ సంవత్సరం అయితే విపరీతంగా మా తోటలో అయితే పోయినసారి అంతే. మరి విత్తనం ఈ విత్తనం కొమ్మకుళ్ళకి అయితే పెద్దగా తట్టుకోవట్లేదండి. కార్తికేయ సీడ్ వాళ్ళది ఎయిట్ డబల్ ఫైవ్. ఎందుకో కొమ్మకుళ్ళు దీనికి కాపు తొందరనే పడుతుంది, కొమ్మకుళ్ళు కూడా అంతే స్పీడ్గా వస్తుంది.
బాగా వచ్చేసింది కొమ్మకుళ్ళు. అందుకోసమనే మళ్ళా డ్యా తోటని డ్యామేజ్ చేసుకోవడం ఇష్టం లేక కొమ్మకుళ్ళుడికి అలాగే నల్లికి రెండింటికి మనం అయితే తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చినటువంటి మందులు వచ్చేసి. మొదటి మందు చూసుకున్నట్టయితే గరుడ కెమికల్ లిమిట్ వాళ్ళది బ్యాకిల్ అనే మందు ఇన్సెక్టిసైడ్ తీసుకురావడం జరిగింది. దీంట్లో రెండు టెక్నికల్ అయితే ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ చూసుకున్నట్లయితే fipronil fifteen percent plus imidacloprid five percent W V S C రూపంలో ఉంటుంది. ఈ రెండు టెక్నికల్ కూడా ఒకటి రీజన్ టెక్నికల్, అలాగే మరొకటి కాంప్యూటర్ టెక్నికల్ అండి. ఈ రెండు కూడా మనకి ఎస్సీ రూపంలో ఉంటుంది, లిక్విడ్ రూపంలో, మన పోలీస్ టైప్ అండి ఇది. అందుకోసమనే ఇది మనం తీసుకురావడం జరిగింది. ఇది మిరపదాట్లో వచ్చే తెల్లదోమ లైట్గా పోద్దండి. అలాగే పై ముడత, తామర పురుగు, బ్లాక్ త్రిప్స్ మీద ఇది సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి పావు అండి. ఈ పావు ధర మన మార్కెట్లో దాదాపుగా ఐదు వందల యాభై రూపాయల దాకా పడే అవకాశం ఉంటుందండి. మనం రెండు ఎకరాలకి హాఫ్ లీటర్ తీసుకురావడం జరిగింది. అలాగే మరొక మందు వచ్చేసి గరుడ కెమికల్ లిమిట్ వాళ్ళది యమకాజ్ అనే మందు తీసుకురావడం జరిగింది. దీంట్లో కూడా రెండు టెక్నికల్ ఉండటం జరుగుతుందండి. మొదటి టెక్నికల్ చూసుకున్నట్టయితే picostrobin ten percent plus thioflavin medium ten percent W V S C రూపంలో ఉన్న మందండి. ఇది మిరపతోటలో వచ్చే కొమ్మకులుడికి, అలాగే కాయమచ్చకు కూడా, అలాగే కొమ్మెండు తెగులకి ఇది బాగానే పనిచేయడం జరుగుతుంది. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే మనకి పావండి. ఈ పావు ధర మనకి మార్కెట్లో దాదాపుగా వెయ్యి రూపాయల దాకా పడే అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పేసి ఈ రెండింటిని మనమైతే తీసుకురావడం జరిగింది. ఈ రెండు కూడా గరుడ కంపెనీ వాళ్ళయ్యే. ఈ రెండు మందులు అయితే మనం పదహారవ స్ప్రేలో తీసుకురావడం జరిగింది. ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే ఒక లైక్ మాత్రం పక్కా చేయండి అండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది రైతులకి వెళ్ళటం జరుగుతుంది.